ముందుగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం బీసీ నాయకులకు జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై జై బీసీ, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై మహాత్మా పూలే సావిత్రిబాయ్ జై, జై మహాత్మా పూలే సావిత్రిబాయ్ జై, జై భీమ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రమాబాయ్ జై, బిఆర్ అంబేద్కర్ రమాబాయి జై. ఈరోజు ముఖ్యంగా వీడియో స్వతంత్ర బీసీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా రౌండ్ టేబుల్ సమావేశం. స్థలము సర్దార్ గౌతు లచ్చన్న గారి కమ్యూనిటీ హాల్, ఆర్టీసీ డిపో వెనుక, భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా. తేదీ 28/3/2025 శుక్రవారం ఉదయం 10 గంటలకి నిర్వహించడం జరిగినది. దానికి గౌరవ చైర్మన్ వైకే, అలాగే చైర్మన్ గారు పివి రమణయ్య గారు, అలాగే కన్వీనర్ వీరవల్లి శ్రీనివాసరావు గారు, కన్వీనర్ వీరవల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో స్వతంత్ర బీసీ ఫెడరేషన్ తూర్పుగోదావరి జిల్లా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. కృష్ణా జిల్లా పెడన నుంచి ఆంధ్రప్రదేశ్ పరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తగా ఆ స్వతంత్ర ఫెడరేషన్ మరి రౌండ్ టేబుల్ సమావేశానికి నేను హాజరవడం జరిగింది. పెడన నుంచి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వెళ్ళటం జరిగింది. నా వయస్సు 58, 56 సంవత్సరాలు. ఏప్రిల్ 2025 ఏప్రిల్ వస్తే 57 సంవత్సరాలు. నాకు షుగర్ వ్యాధి కూడా ఉంది. షుగర్ వ్యాధి కూడా ఉండి కూడా మరి ఉదయం 7:35 నిమిషాలకి మచిలీపట్నం నుంచి భీమవరం ట్రైన్ ఎక్కడం జరిగింది. అంటే తెల్లారి మరి 6 గంటలకే మేల్కోవడం జరిగింది. అంత ప్రయాసపడి షుగర్ వ్యాధిని కూడా లెక్క చేయకుండా నేను స్వతంత్ర బీసీ ఫెడరేషన్ పశ్చిమ గోదావరి జిల్లా రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్ళటం జరిగింది. ఎందుకని వెళ్ళాను? రెస్ట్ తీసుకోవచ్చుగా ఇంటి దగ్గర, నాకు షుగర్ ఉంది కదా, నిద్ర లేదు, అయినా వెళ్ళాను. ఎందుకని? బీసీ కుల గణ విభజన జరగాలి. అసలు అక్కడికి వచ్చిన మేధావులు ఏం మాట్లాడతారు బీసీల గురించి, అన్ని విషయాలు తెలుసుకోవాలని నేను వెళ్ళటం జరిగింది. అదేవిధంగా వాళ్ళు స్వతంత్ర బీసీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జనగణలో సమగ్ర కులగణ, అది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, బీసీలకు చట్టసభల్లో దామాషా ప్రకారం రిజర్వేషన్ కల్పించాలి రాజ్యాంగ హక్కు ప్రకారం. అలాగే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషను, ABCDE వర్గీకరణ, అలాగే విద్య, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మరి ఎదగాలంటే బీసీలు మరి ఏ విధమైన పాత్ర పోషించాలి అని రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించడం జరిగింది. నాకు కూడా అవకాశం ఇచ్చారు, నాకు 2 నిమిషాలు ఇచ్చారు, నేను మాట్లాడాను. కానీ 2 నిమిషాల్లో నేను సమగ్రంగా మాట్లాడలేను కదా, అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. విద్య, ఆర్థిక, రాజకీయంగా, సామాజికంగా, విద్యపరంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, సామాజికంగా ఎదగాలి, రాజ్యాధికారంలో రావాలని మనం ప్రతి రౌండ్ టేబుల్ సమావేశంలో మరి బీసీ నాయకులందరూ జనరల్గా చెప్తున్న అంశాలే. అయితే నేను చెప్తున్నాను, మరి విద్యాపరంగా ఎదగాలన్నా, రాజకీయంగా ఎదగాలన్నా, సామాజికంగా ఎదగాలన్నా ముందు మనం ఏం చేయాలి? వివిధ బీసీ సంఘాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీ సంఘాలన్నీ కూడా ఒకే గొడుగు కింద రావాలి, యూనిటీగా ఒక గొడుగు కింద రావాలి. దానికి ఎగ్జాంపుల్ ఛత్రపతి శివాజీ. శివాజీ ఏ విధంగా అయితే ST, SC, BC, minority సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ సామాజిక వర్గాలన్నీ కూడా ఒక గొడుగు కింద తీసుకొచ్చిన వాడు ఛత్రపతి శివాజీ. అది ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘాలన్నీ కూడా ఒకే ఎజెండాతో ఒకే గొడుగు కింద వచ్చినప్పుడే మన కుల గణ విభజన అనేది సాధ్యపడుతుందని నా వ్యక్తిగత అభిప్రాయం. అలాగే గతంలో ఒక వీడియోలో చెప్పాను, ప్రభుత్వ ఉద్యోగాలు చేసి రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులు, అది విద్యాశాఖ కావచ్చు, న్యాయశాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, వాళ్ళు అనుభవజ్ఞులు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో ఎన్నో అవార్డులు పొందిన వాళ్ళు, ప్రతిభా పురస్కారాలు అందుకున్న వాళ్ళు, జీవితంలో కాసి వడపోసిన మేధావులు, వాళ్ళు ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగస్తులు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2 ఉపాధ్యాయులు, టీచర్లు, ప్రొఫెసర్లు, మరి లెక్చరర్స్, మేధావులు, వాళ్ళని మనం బీసీ సంఘాల్లో వాళ్ళని సమన్వయకర్తలుగా ప్రముఖ పాత్ర వాళ్ళకి ఇవ్వగలిగినప్పుడు మనం బీసీ సంక్షేమ సంఘాలన్నీ బలపడతాయి. దానితో పాటు ఆర్థిక మూలాలు కూడా బలపడతాయి. మరి కుల గణ విభజన జరగటానికి ఆ మేధావుల యొక్క సలహాలు మనకు అవసరం. పరిపాలనా విధానంలో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనా విధానంలో మరి ఎన్నో ప్రతిభా అవార్డులు పొందిన వ్యక్తులు బీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్, వారిని కూడా మన బీసీ సంఘాల్లో భాగస్వామ్యం కల్పించాలి. మేధావులండి, జీవితాన్ని వడపోసారండి, ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్ని సమర్థవంతంగా నిర్వహించిన వ్యక్తులు, వారి యొక్క సహాయ సహకారాలు, సలహాలు మన బీసీ సంఘాలన్నీ తీసుకోవాలి. వాళ్ళని బీసీ ఉద్యమంలో భాగస్వాములు చేయాలి. అప్పుడే ఆంధ్రప్రదేశ్లో కుల గణ విభజన 100% జరుగుతుంది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం.
ఆర్థిక వనరులు మరి మన బీసీలు రాజ్యాధికారంలో రావాలండి, అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని మనం చెప్తున్నాం. మరి మనకు ఆర్థిక వనరులు ఎక్కడి నుంచి వస్తాయి? కనీసం ఎలక్ట్రికల్ మీడియా ఉందా? న్యూస్ మీడియా ఉందా? న్యూస్ పేపర్స్ ఉన్నాయా? ఆ టీవీ రంగంలో మనం ఉన్నామా? ఎలక్ట్రికల్ మీడియాలో ముందుగా మన బీసీ ఎవరైతే ఆర్థికంగా ఉన్నతమైన స్థితిలో ఉన్నారో వాళ్ళు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, వాళ్ళు ముందు పేపర్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా సంస్థలు స్థాపించగలిగిన సత్తువ ఆర్థిక వనరులు వాళ్ళకు ఉండాలి. ఆ ఆర్థిక వనరులు మరి ఇద్దరు, ముగ్గురు, నాలుగురు, ఐదుగురు ఏళ్ళ మీద లెక్కించవచ్చు. ఆ వ్యక్తులు ముందుకొచ్చి మరి న్యూస్ పేపర్స్, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఎలా ఉన్నాయో అటువంటి పేపర్లు, అలాగే ఈటీవీ, సాక్షి, మరి ఎలక్ట్రికల్ మీడియా ఎలా ఉందో ఆ సంస్థలను స్థాపించగలిగితే మన బీసీ వాదాన్ని వినిపించగలం, అందరినీ ఎడ్యుకేట్ చేయగలం. ఈ బీసీల యొక్క రాజ్యాంగపరంగా ఏ హక్కులను అయితే పొందలేకపోతున్నామో ఆ హక్కుల కోసం మనం తెలియజేసిన వాళ్ళం అవుతాం. ముందు ఎలక్ట్రికల్ రంగంలోనూ మరి న్యూస్ పేపర్స్లోను, మీడియాలోను మన వ్యక్తులు సమర్థవంతంగా సంస్థలు స్థాపించవలసిన అవసరం బీసీ సంఘ నాయకులుగా, బీసీ కులంలో పుట్టిన ఆర్థిక మహోన్నత స్థితిలో ఉన్న వ్యక్తులు చేయవలసిన పని. అలాగే గ్రామస్థాయి ఎన్నో సందర్భాల్లో చెప్పాను, బీసీ సంఘాలు ఒక యూనిటీ కావాలన్నా, బీసీ సంఘాలు విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలన్నా వారికి ఒక చర్చా వేదిక కావాలి. చర్చా వేదిక అంటే ఎక్కడి నుంచి వస్తుంది? 2 లక్షలు పెట్టి, 3 లక్షలు పెట్టి మరి ఇలా చేయలేం కదా. ఈరోజు ఇక్కడ స్వతంత్ర బీసీ ఫెడరేషన్ పశ్చిమ గోదావరి జిల్లా రౌండ్ టేబుల్ సమావేశం ఎక్కడ ఏర్పాటు చేశారు? గౌతు లచ్చన్న గారి కమ్యూనిటీ హాల్, ఆర్టీసీ డిపో వెనక, భీమవరం. మరి ఇక్కడ గౌతు లచ్చన్న గారి కమ్యూనిటీ హాల్ ఉంది కాబట్టి మనం పైసా ఖర్చు లేకుండా ఇక్కడ సమావేశం ఏర్పరిచాం. మరి అన్ని ఆంధ్రప్రదేశ్ 26 జిల్లాలోనూ ఇటువంటి కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయా? లేవు. అందుకనే నేను ప్రతి సందర్భంలో చెప్తున్నాను, గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు మన బీసీలో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలకి కమ్యూనిటీ భవనాలు ఉండాలి. ఉన్నప్పుడు అవి రాజకీయ వేదికలు అయితే, విద్యా వేదికలు అయితే, ఆర్థిక వేదికలు అయితే, సామాజిక వేదికలు అయితే, రాజ్యాంగంలో మనకు పొందుపరిచిన హక్కులు పొందడానికి ఆ కమ్యూనిటీ హాల్స్ అనేవి మనకు ఉపయోగపడతాయి. ముందుగా గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు వివిధ బీసీ కమ్యూనిటీలకి కమ్యూనిటీ భవనాలు ఉండాలి. అలాగే గతంలో ఒక వీడియోలో చెప్పాను, బీసీ నాయకుడు అంటే జోకర్. మరొకసారి చెప్తాను, బీసీ నాయకుడు అంటే జోకర్. ఎందుకని జోకర్గా చూస్తున్నారు? ఏమండి, వారి కుటుంబాలను వదులుకుంటున్నారు, వాళ్ళ పిల్లల భవిష్యత్తును వదులుకుంటున్నారు, వాళ్ళ ఉజ్వలమైన ఆర్థిక భవిష్యత్తును వదులుకుంటున్నారు. వదులుకొని ఏ కులంలో అయితే నేను పుట్టానో, ఏ కులం అయితే నాకు చదువు చెప్పిందో, ఏ కులం అయితే నన్ను సమాజంలో రాజ్యాంగం ప్రకారం నా హక్కుల కోసం కల్పించిందో ఆ అణగారిన కులాలకి నేను బీసీ నాయకుడిగా పనిచేయాలని దృఢ సంకల్పంతో ఉన్న నాయకుల్ని జోకర్లు అంటున్నారు. ఎందుకంటున్నారంటే పై స్థాయిలో బీసీ స్థాయి నుంచి ఎదిగిన నాయకులు పదవులకు అంకితం అయిపోయారు. ఒక బీసీ నాయకుడు ఒక ఐఏఎస్ కావచ్చు, ఒక ఐపీఎస్ కావచ్చు, ఎవరైతే అఖిల భారత ఉన్నత సర్వీసుల్లో వాళ్ళు ఉద్యోగాలు చేస్తారో కింద తన సామాజిక వర్గం పిల్లల్ని విద్యాపరంగా డెవలప్ చేయాలన్న ఆలోచన, సామాజిక స్పృహ వాళ్ళకు ఉండట్లేదు. అందుకనే అంటున్నారు ఏ బీసీ నాయకుడైనా సరే ఏదో పార్టీకి, పొలిటికల్ రాజకీయ పార్టీలకు అమ్ముడుపోతున్నాడు. అందుకనే సమాజంలో బీసీ నాయకుడు అంటే ఒక జోకర్గా చూస్తున్నారు. బీసీ నాయకుడు is equal joker, joker is equal BC నాయకుడు. ఎందుకని మనలో సంకల్ప బలం లేదు, లక్ష్య సాధన లేదు, ఒక దిశ లేదు, ఒక దశ లేదు. బీసీ నాయకుడు బీసీ నాయకుడు సంకలు ఎగరగొట్టడం. దయచేసి ఒక బీసీ నాయకుడిగా ఎదగాలన్నా, ఒక బీసీ ఆర్థికవేత్తగా ఎదగాలన్నా, ఒక బీసీ ఒక బడా రైతుగా ఎదగాలన్నా, ఒక బీసీ అఖిల భారత సర్వీసులో ఉద్యోగాలు చేయాలన్నా, ఒక బీసీ వివిధ రాజకీయ పార్టీలో ప్రముఖ పాత్ర పోషించాలన్నా, ఒక బీసీ మహిళ కానీ ఎవరైనా సరే ఇలా ఎంతో చెమట వచ్చాలి, చెమట చుక్కలు ఇలా రాలాలి, ఎన్ని అవమానాలు భరించాలి, ఎంత జీవితంలో ఎంత త్యాగం చేయాలి. బీసీ నాయకుడు అంటే సామాన్యుడు కాదండి. ఆర్థిక వనరులు ఉండవు బీసీ నాయకుడికి. కనీసం ఇదిగో భీమవరం రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది, నేను సకాలంలో అందుకోలేదు. కారణం ఏంటంటే నాకు బస్సులో వెళ్ళటానికి ఆర్థిక సౌకర్యం లేదు, ట్రైన్లో వెళ్ళవలసి వచ్చింది. బీసీ నాయకులు తమ జీవితాలను త్యాగం చేస్తున్నారు. స్వతంత్రం వచ్చి ఎన్నాళ్ళు అయింది, ఎన్నేళ్ళు అయింది స్వతంత్రం వచ్చి? ఈ రోజుకి కూడా రాజ్యాంగం ప్రకారం బీసీలకు తమ హక్కులు పొందలేకపోతున్నారు. చదువుకున్నోళ్ళు, హృదయభరిత ఆవేదనతో ఉన్నోళ్ళు బీసీ నాయకులుగా బీసీ హక్కుల కోసం వివరిస్తున్నారు. వాళ్ళు మీకు బీసీ నాయకులు అంటే జోకర్లా? బీసీ పారిశ్రామికవేత్తలను కూడా మన బీసీలు గౌరవించరు. ఒక పారిశ్రామికవేత్త వివిధ రంగాల్లో ముందు స్థాయిలో ఉన్నాడు అంటే తన జీవితాన్ని ఎంత త్యాగం చేసి ఉంటాడు. తన కుటుంబ సభ్యులు ప్రోత్సహించరు, తన రక్త సంబంధికులు ప్రోత్సహించడు, ఇంటి ముందోడు ఇంటి అనుకోడు పోయించాడు. ఏ కమ్యూనిటీ కులంలో పుట్టాడో ఆ కమ్యూనిటీ కూడా చిన్న చూపు చూస్తుంది. అయినా సరే తగ్గేదేలే అని పుష్ప సినిమాలో ఆ హీరో క్యారెక్టర్ ఎలాగో అలాగే, అంటే అవినీతి కాదండి, నిజాయితీగా తను నమ్ముకున్న వృత్తిని చేపట్టి ఈలో సామాజికంగా ఒక ఆర్థికంగా ఉన్నతమైన స్థితికి ఒక బీసీ వ్యాపారవేత్త కానీ, ఒక బీసీ రైతే కానీ, ఒక బీసీ మహిళా పారిశ్రామికవేత్త కానీ వాళ్ళు ఎదిగారంటే వాళ్ళ జీవితంలో రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే అయినా, ఒక ఎంపీ అయినా, ఒక బీసీ ఎంత చెమటోర్చాలంటే అంత చెమటోర్చాలి, ఎన్ని అవమానాలు భరించాలి. మరి ఏంటండి బీసీ నాయకులు అంటే జోకరా?
దయచేసి బీసీ వివిధ సామాజిక వర్గ బీసీ నాయకులారా, బీసీ ప్రజల్లారా, బీసీ సహోదరులారా, సోదరి సోదరులారా, బీసీ నాయకులను ఎప్పుడు కూడా మీరు చిన్న చూపు చూడొద్దు. వాళ్ళ జీవితాలు త్యాగం చేస్తున్నారు. ఈరోజు మీరు అరాకొరా బీసీ రిజర్వేషన్స్ పొందుతున్నారంటే ఎవరు వాయిస్ వినిపించారు? నాలాంటి బీసీ నాయకుడు వాయిస్ వినిపించబట్టే ఈరోజు మీరు రిజర్వేషన్స్ పొందుతున్నారు. గుర్తుంచుకోండి, గౌరవించండి, దండలేయండి, తప్పట్లు కొట్టండి, సన్మానాలు చేయండి. బీసీ నాయకులను జోకర్గా చూడొద్దని మీకు చేతులెట్టి హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. తర్వాత వివిధ రాజకీయ పార్టీల్లో జెండాలు మోస్తున్నది ఎవరు? బీసీ నాయకులే. ఆ రాజకీయ పార్టీ ఎజెండా, జెండా రెండు మోసేది బీసీ నాయకులే. బీసీ నాయకులారా, మీ ఆర్థిక ఎదుగుదలకు, రాజకీయ ఎదుగుదలకు ఏ పార్టీలో ఉన్న జెండాలు మొయ్యండి, ఎజెండాలు పాటించండి. కానీ చాప కింద నీరులాగా ఆ రాజకీయ పార్టీలో ప్రముఖ స్థానం సంపాదించండి. మీరు ప్రముఖ స్థానం సంపాదిస్తూ ఇంకా మన బీసీ నాయకులు, బలహీనులు, బడుగులు ఎవరైతే ఉన్నారో ఆ రాజకీయ పార్టీలో వాళ్ళని కూడా ఉన్నత పదవులు చేకూర్చేటట్టు మీరు సహకరించండి. అంతేగాని ఆ రాజకీయ పార్టీలో ఉండి నీ తోటి బీసీ నాయకుల్ని కాళ్ళతో తొక్కొద్దు. దయచేసి మీరు ఆ రాజకీయంలో రాజకీయ ఎజెండా, రాజకీయ జెండా మోస్తే ఆ జెండాలో మీరు ఉన్నతమైన స్థాయికి ఎదిగినప్పుడు మీ కింద ఉన్న బీసీ కమ్యూనిటీ నాయకులను కూడా మీరు చెయ్యి అందించండి. వారిని కూడా ఆ రాజకీయ పార్టీలో ప్రముఖ స్థానం పొందేటందుకు మీరు కృషి చేయండి. చాప కింద నీళ్ళ ఆ రాజకీయ పార్టీలో మీరే ప్రముఖ స్థానం పోషిస్తే బీసీలే రాజ్యాధికారంలో రావటానికి 100% అవకాశం ఉంది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. బీసీలు విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదిగితేనే మనం రాజ్యాధికారంలోకి రాగలం. అలాగే వివిధ బీసీ సంఘాలు ఉన్నాయి, కమిటీలు వేస్తారు. కమిటీలు వేసిన తర్వాత వాళ్ళకి లెటర్ ప్యాడ్ ఇవ్వమని నేను అంటలే. జిల్లా అధ్యక్షుడు ఎవరో వాళ్ళ దగ్గర పెట్టుకుని లెటర్ ప్యాడ్ మేము కాదంటలేదు. కానీ మీరు కమిటీ వేసినప్పుడు గౌరవ అధ్యక్షుడు, జాయింట్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి, ప్రచార కార్యదర్శి ఎవరైతే వివిధ పదవులు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో, జిల్లా స్థాయిలో మీరు ఇస్తున్నప్పుడు రాష్ట్ర స్థాయిలో బీసీ ఐడెంటిటీ కార్డు ఇవ్వండి. ఐడెంటిటీ కార్డు లేకపోతే ఏ ప్రభుత్వ అధికారి కూడా గుర్తించడు, వాళ్ళకి ఆత్మవిశ్వాసం ఉండదు. కాబట్టి దయచేసి మీరు సంఘాలు వేసేటప్పుడు గుర్తింపు కార్డు అనేది మీ బీసీ సంఘం తరపున ఇవ్వండి.
జై బీసీ, జై జై బీసీ, మహాత్మా పూలే జై, మహాత్మా పూలే జై, జై భీమ్, జై భీమ్ అనే నినాదంతో యువతరం శివమెత్తితే, నవతరం గలమెత్తితే, దేశ ఆర్థిక సంపదలో 70% మనం ఉన్నప్పుడు దేశ ఆర్థిక సంపదలో ఎందుకు వాటా రాదు? రాజ్యాధికారంలో ఎందుకు వాటా రాదు? మనం అంబేద్కర్ నినాదంతో, అంబేద్కరే చెప్పాడు మహాత్మా పూలే నా గురువని. మహాత్మా పూలే ఎవరు? బీసీయే కదా. అంబేద్కర్ ఎవరు? ఎస్సీయే కదా. మరి అంబేద్కరు మరి పూలే గారి భావజాలాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? మహాత్మా పూలే అంబేద్కర్ కూడా ఆదర్శం. మన మహాత్మా పూలే అంబేద్కర్ నినాదాలతో యువతరాన్ని సేవ ఎత్తించిన రోజును, నవతరాన్ని ముందుకు నడిపిన రోజున మన ఉద్యోగ రాజ్యాధికారాల్లో మన రిజర్వేషన్ భారత రాజ్యాంగం ప్రకారం మనం పొందుకోగలం. అంబేద్కర్ భావజాలం బీసీ ఉద్యమంలో ఉండాలి. అంబేద్కర్ ఏదైతే ప్రబోధించాడో ఆ యొక్క భావజాలం బీసీ ఉద్యమ సంఘాల్లో ఉంటే కులగణ విభజన సాధించగలం. మరి అంబేద్కర్ భావజాలం అంటే చాలామంది అడుగుతారు, మాస్టర్ గారు మీరు మాట్లాడితే అంబేద్కర్ భావజాలం, అంబేద్కర్ భావజాలం, అంబేద్కర్ భావజాలం ఏంటండి? అధ్యయనం. వివిధ సిద్ధాంతాలపై, వివిధ సమస్యలపై అధ్యయనం చేయి. ముందు చదువు, సమీకరించు. ఎక్కడ అన్యాయం జరుగుతుందో అధ్యయనం చేసిన తర్వాత ఆ అధ్యాయానికి బలం కావాలి, నైతిక బలం కావాలి. ధర్మో రక్షతి రక్షత. ధర్మం నిన్ను రక్షిస్తే, నువ్వు ధర్మాన్ని రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది. కాబట్టి నువ్వు చదివిన అధ్యయనంలో ఉన్న మెలకువలు, సమస్యలు తెలియజేసి జనాన్ని సమీకరించాలి. ఇంకోటి పోరాటం. సమీకరించిన తర్వాత భారత రాజ్యాంగం ప్రకారం నీ హక్కుల కోసం ఉన్నతమైన న్యాయస్థానాలకు వెళ్ళాలి. మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, కేంద్ర స్థాయి నుంచి మెజిస్ట్రేట్ ఎవరైతే న్యాయ నిర్ణేతలు ఉన్నారో అసెంబ్లీకి, పార్లమెంట్కి నీ యొక్క భారత రాజ్యాంగం ప్రకారం నీ హక్కుల కోసం పోరాటం చేయాలి. ఇది అంబేద్కర్ భావజాలం. ఈ భావజాలాన్ని కానీ మనం బీసీల్లో ఇంజెక్షన్ చేయగలిగితే భారత రాజ్యాంగం ప్రకారం, కుల గణ విభజన ప్రకారం, జనాభా దమాసా ప్రకారం మన ఉద్యోగాలు, మన ఉపాధి అవకాశాలు, దేశ సంపదలు మన భాగం, ముఖ్యంగా రాజ్యాధికారం మనం పొందగలుగుతాం. ఇప్పుడు నేను చాలామంది అంటారండి, రిజర్వేషన్ల గురించి మాట్లాడితే చాలామంది భయపడతారు, మాట్లాడరు, ఎవరు ఏ విమర్శ చేస్తారని. కానీ నేను భారత రాజ్యాంగం ప్రకారం మాట్లాడుతున్నాను. ప్రజాస్వామ్యబద్ధంగా భారత రాజ్యాంగం ప్రకారం భారతీయ యొక్క చట్టాలను అనుసరించి, అంబేద్కర్ భావజాలను అనుసరించి నేను మాట్లాడుతున్నాను. ఎవరినో కించపరచాలనో ఎవరినో అవమానపరచాలనో నా ఉద్దేశం కాదు. ఓట్ల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం రిజర్వేషన్స్ ఉపయోగించుకుంటారా?
రిజర్వేషన్ ఎవరు అడిగారండి? భిక్షం. భారతదేశంలో బీసీ యొక్క కులగణ జరిగితే వివిధ కులాల్లో వాళ్ళు విద్యారంగంలో ఎంత శాతం ఉన్నారు, ఆర్థిక రంగంలో ఎంత శాతం, పారిశ్రామిక రంగంలో ఎంత ఉన్నారు, వ్యవసాయ రంగంలో ఎంత ఉన్నారు, సినిమా రంగంలో ఎంత ఉన్నారు, వాళ్ళ యొక్క సంపద ఏంటి, వాళ్ళ ఉత్పత్తి ఏంటి, లెక్కలన్నీ తేలిస్తే అప్పుడు దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందిద్ది. ఇప్పుడు ఒక పిల్లవాడిని మనం బాలుణ్ణి స్వామి వివేకానంద చెప్పాడు, 100 మంది యువకులు నాకు ఇవ్వండి, వాళ్ళు ఈ భారతదేశ ఆర్థిక నిర్మాణం చేసే ఆర్థికవేత్తలుగా తీర్చిదిద్దుతానన్నాడు. ఎందుకన్నాడు? ఇక్కడ ఆర్థిక అభివృద్ధి కుంటుపడుతుంది, దేశంలో ఉత్పత్తి రంగాలన్నీ కూడా తొక్కివేయబడుతున్నాయి. నిజంగా బైబిల్ ప్రకారం, ఖురాన్ ప్రకారం, భగవద్గీత ప్రకారం, భారతీయ ఇతిహాసాలు, రామాయణ, మహాభారతం, ఉపనిషత్తులు, వేదాలు, కర్మభూమి, వేదభూమి, ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన భూమి, కృష్ణా, గోదావరి, తుంగభద్ర, పెన్నా, నాగావళి పుణ్య నదులు ప్రవహిస్తున్న పవిత్ర భూమి, కర్మభూమి, వేదభూమి భారతదేశం. ఈ భారతదేశంలో సమన్యాయం జరిగితే అమెరికా మన ముందు పనిచేస్తుందా? అన్ని రంగాల్లో మనం కాదా? భారతీయులు కదా. నాగరికత లేని రోజున నాగరికత నేర్పింది ఎవరు? భారతీయులు కాదా? చాలామంది నన్ను విమర్శిస్తారు, మాస్టర్ గారు మీరు పాశ్చాత్య భావాలు మాట్లాడుతున్నారు. నేను ఏం మాట్లాడుతున్నా పాశ్చాత్య భావాలు? భారతదేశం గురించి చెప్తున్నా. భారతదేశంలో మరి ఉత్పత్తి రంగాల్లో 70% బీసీలే ఉన్నారు, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ. వీళ్ళకి సమన్యాయం చేసామనుకో భారతదేశ ఆర్థిక అభివృద్ధి ఏ స్థాయిలో ఉంటుంది? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి రేటు ఎలా ఉంటుంది? తెలంగాణ అభివృద్ధి రేటు ఎలా ఉంటుంది? చివరిగా భారతదేశ ఆర్థిక అభివృద్ధి ఎలా ఉంటుంది? నువ్వు సమభాగం ఇవ్వట్లేదు కదా. ఉత్పత్తి రంగాల్లో శ్రామికులుగా చూస్తున్నావు, ఒక పారిశ్రామికవేత్తగా చూడట్లే, ఒక వ్యవసాయవేత్తగా చూడట్లేదు, ఒక సాంకేతిక రంగ నిపుణుడిగా చూడట్లేదు. మరి బీసీలు మరి ఎక్కడ ఆర్థిక అభివృద్ధిలో వాళ్ళకి కానీ నువ్వు దేశంలో సమానంగా నువ్వు అవకాశాలు కల్పిస్తే భారత రాజ్యాంగం ప్రకారం ఈ భారతదేశం అమెరికా కంటే అగ్రరాజ్యంగా ఎప్పుడో తీర్చిదిద్దబడు. ధర్మంగా అడుగుతున్నారు, జనాభా నిష్పత్తి ప్రకారం మాకు ఉద్యోగాలు, రాజ్యాధికారంలో అన్ని రంగాల్లో మాకు వాటా కల్పించాలి, అది భారత రాజ్యాంగం ప్రకారం. సరే, ఇంకొక ముఖ్య విషయం కూడా చెప్పి ఈ వీడియో ముగిస్తాను. ఇవన్నీ కూడా రౌండ్ టేబుల్లో నేను కొద్ది కొద్దిగా మాట్లాడాను. మరి ఇంకో విషయం కూడా మీకు ముఖ్యంగా వివరించదలిచాను, దయచేసి వినండి. అంబేద్కర్ గారి గురించి చాలామంది విమర్శిస్తారు. అంబేద్కర్ ఎస్సీ నాయకుడు అండి, ఎస్సీలకే చేశాడండి. అసలు చరిత్ర పుటలను తిరగేస్తే కళ్ళంట నీరు గారుతాయి ప్రతి బీసీ నాయకుడికి. చెప్తున్నా వినండి.
340 ఆర్టికల్ ప్రకారం బీసీ కమిషన్ నియమించేందుకు నెహ్రూ, అంటే మన భారతదేశ మొట్టమొదటి ప్రధాని నెహ్రూ ప్రభుత్వం అంగీకరించనందున, హిందూ కోడ్ బిల్లును కూడా అంగీకరించనందున బాబాసాహెబ్ అంబేద్కర్ న్యాయశాఖ పదవికి రాజీనామా చేశాడు. ఆర్టికల్ ఎంతంటే 340 ఆర్టికల్ బీసీ కమిషన్ అది నియమించడానికి, హిందూ కోడ్ బిల్లు అమలుపరచడానికి ఆనాటి నెహ్రూ గారు ప్రభుత్వం అంగీకరించిన, అంటే నెహ్రూ గారు తప్పంట్లే, అందులో ఉన్న సభ్యులందరూ కూడా వ్యతిరేకంగా ఓటేయటం వల్ల అంబేద్కర్ గారు న్యాయశాఖ పదవికి రాజీనామా చేశారు. ఇది బీసీలు గుర్తుపెట్టుకోవాలి. అలాగే 1951 సంవత్సరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మొదటి రాజ్యాంగ సవరణ చేసి ఎస్సీ ఎస్టీ లాగే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని 15(4 ఆర్టికల్ను ఏర్పాటు చేయడం జరిగింది. బీసీ నాయకులారా, అంబేద్కర్ని విమర్శించే ముందు ఒక్కసారి చరిత్రను అధ్యయనం చేద్దాం. ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. 1951 సంవత్సరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మొదటి రాజ్యాంగ సవరణ చేసి ఎస్సీ ఎస్టీలకు లాగే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని 15(4 ఆర్టికల్ ఏర్పాటు చేయడం జరిగింది. గమనించండి. బాబాసాహెబ్ రాజ్యాంగంలో కల్పించిన అవకాశాన్ని ఉపయోగించుకొని కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు రిజర్వేషన్ కల్పించారు. చూడండి, బీసీ రిజర్వేషన్ అనేది లేదు, కానీ ఎవరి వలన కొన్ని రాష్ట్రాలు రిజర్వేషన్ కల్పించాయంటే బాబాసాహెబ్ రాజ్యాంగంలో కల్పించిన ఈ అవకాశాన్ని, ఏ ఆర్టికల్? 15(4 ఆర్టికల్ వలన కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు రిజర్వేషన్ కల్పించాయి. బీసీలకు ఆంధ్రప్రదేశ్లో మొదటిగా రిజర్వేషన్ కల్పించినది మహనీయుడు, పుణ్యనీయుడు, కన్నీటితో ఆయన పాదాలు కడుగుతాను, దామోదర్ సంజీవయ్య గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా బీసీ రిజర్వేషన్ కల్పించినది గౌరవనీయుడు, పూజనీయుడు. ఆయన బతుకుంటే నా కన్నీళ్ళతో ఆయన పాదాలు కడుగుతాను. ఆ గౌరవనీయుడు, ఆ పూజనీయుడు ముఖ్యమంత్రి దామోదర్ సంజీవయ్య గారు. అయ్యా, మీరు బతికలేరు. మా బీసీలందరం కూడా మనస వాచ కర్మణ నీ కాళ్ళకు నమస్కరిస్తున్నాం. మా బీసీలకు భిక్ష పెట్టావు. మొట్టమొదటిగా బీసీ రిజర్వేషన్ ఆంధ్రప్రదేశ్లో అమలుపరిచిన కీర్తి నీకు దక్కిందయ్యా. ఆయన పేరే ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య గారు. ఇదండి నేను ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడాలనుకున్నాను, కానీ అది నాకు సాధ్యపడలేదు. కొన్ని విషయాలే మాట్లాడాను. ఫైనల్గా చెప్తున్నాను, నేను భారత రాజ్యాంగానికి లోబడి మాట్లాడుతున్నాను, ప్రజాస్వామ్యానికి లోబడి మాట్లాడుతున్నాను. ఎవరిని రెచ్చగొట్టాలనో ఏదో చేయాలని కాదు. భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే నా ఉద్దేశ్యం, నా లక్ష్యం కూడా.
మాకు కులగణ విభజన చేయండి. కులగణ విభజన ప్రకారం అసెంబ్లీలోను, పార్లమెంట్లోను, స్థానిక సంస్థల్లోనూ, ఉద్యోగ ఉపాధి రంగాల్లో మీరు రిజర్వేషన్స్ కల్పించండి. మా వాటా మాకు ఇవ్వండి. అమెరికా అండి అగ్రరాజ్యం అమెరికాయా? భారతదేశం అగ్రరాజ్యంగా మేము తీర్చిదిద్దుతామని ఒక బీసీ నాయుడిగా చెప్తున్నాను. తగ్గేదేలే. భారతదేశం ఆర్థికంగా ప్రపంచ దేశాల అగ్రరాజ్యం అవుతుంది. భారత రాజ్యాంగం ప్రకారం బీసీలకి ఇవ్వాల్సిన హక్కులు ఇవ్వగలిగితే. మరి వీడియో చాలా ఎక్కువ అవుతుంది, నేను ఒక 2 నిమిషాల్లో ముగిస్తాను. బాపు పూలే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం మేం బీసీలం. బాపు పూలే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం మేం బీసీలం. సంపన్నుల కులం భూమి దున్నే హలాలం, సంపన్న కులం భూమి దున్నే హలాలం, చిగురించే పొలాలం బీసీలం మేం బీసీలం, చిగురించే పొలాలం మేం బీసీలం, మేం బీసీలం. 100కు పైగా కులాలం, నిమ్మ జాతి బిడ్డలం, అస్తిత్వ సంక్షోభం దూరం చేస్తాం, ఆత్మగౌరవానికే రాజ్యాధికారం. 100కు పైగా కులాలం, నిమ్మ జాతి బిడ్డలం, అస్తిత్వ సంక్షోభం దూరం చేస్తాం, ఆత్మగౌరవానికే రాజ్యాధికారం. జెండా మోసి జైకొట్టుడు ఇక ఆపేస్తాం, బీసీ ఐడెంటిటీ మేము సాధిస్తాం. జెండా బట్టి జైకొట్టుడు ఇక ఆపేస్తాం, బీసీ ఐడెంటిటీ మేము సాధిస్తాం. దళిత బీసీ మైనార్టీ ఒక్కటని చాటుతాం, 70 ఏళ్ల వివక్షని తుడిచేస్తాం. దళిత బీసీ మైనార్టీ ఒక్కటని చాటుతాం, 70 వేల వివక్షతని తుడిచేస్తాం. 100కు పైగా కులాలం, నిమ్మజాతి బిడ్డలం, ఏకమైతే ఏదన్నా సాధిస్తాం. విద్య, ఆర్థికంగా, సామాజికంగా రాజ్యాధికారం సాధిస్తాం. ఇది స్వతంత్ర ఫెడరేషన్, స్వతంత్ర బీసీ ఫెడరేషన్ పశ్చిమ గోదావరి జిల్లా రౌండ్ టేబుల్ సమావేశం. స్థలం సర్దార్ గౌతు లచ్చన్న గారి కమ్యూనిటీ హాల్, ఆర్టీసీ డిపో వెనుక, భీమవరం. మరి ఆ స్వతంత్ర బీసీ ఫెడరేషన్ కన్వీనర్ వీరవల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరిగింది. మరొకసారి వీరవల్లి శ్రీనివాసరావు గారికి మనసా వాచా కర్మణ జై బీసీ, జై బీసీ. అలాగే పివి రమణయ్య గారికి మనసా వాచా కర్మణ జై బీసీ, జై బీసీ. అలాగే గౌరవ చైర్మన్ మరి వైకే గారికి జై బీసీ, జై బీసీ. ఇదండి రౌండ్ టేబుల్ సమావేశంలో నేను మాట్లాడాలనుకున్న అంశాలు. దయచేసి అరగంట పైగా వచ్చింది. మరి ఇంకొక ముఖ్యమైన అంశం ఉంది, బీసీ కులగణ విభజన గురించి మాట్లాడాలి. ఇక బీసీలకి ఎంతకాలం చెప్పినా ఇయే సమస్యలండి. అదొక వీడియో ఉంది, అదొకసారి చేస్తే ఇక బీసీల సందర్భానుసారం ఇక మాట్లాడటం జరుగుతుంది. ఒకటి మట్టి గుర్తుపెట్టుకోండి, నేను రెచ్చగొట్టే ధోరణి నాది కాదు. నేను భారత రాజ్యాంగం ప్రకారం ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భావజాలంతో ప్రజాస్వామ్యబద్ధంగా నేను మాట్లాడుతున్నాను, నా వాయిస్ వినిపిస్తున్నాను. అంతేగాని అభివృద్ధి వినాశకుని కాదు. భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. బలో స్వతంత్ర భారత్కి జై, బలో స్వతంత్ర భారత్కి జై, జై బీసీ, జై జై బీసీ, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై మహాత్మా పూలే జై, మహాత్మా పూలే జై. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నాయకులకు, బీసీ నాయకులకు మనసా వాచ కర్మణ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది అర్ధగంట పైగా వచ్చింది వీడియో. దయచేసి ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా సెల్ నంబర్ 8978197274. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం బీసీ నాయకులకు అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా జై బీసీ, జై బీసీ, హృదయపూర్వక నమస్కారాలు. జై భీమ్, జై భీమ్.